హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి అమ్మవారికి అయితే సారె తీసుకొస్తా ఉన్నారనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. అయితే నేను ఈ సంవత్సరమే వింటున్నాను అనమాట సారి తీసుకురావడం అనేది. అంతకుముందు నేను చిన్నపిల్లప్పటి నుంచి అయితే ఎప్పుడు కూడా వినలేదు. అంటే ఎవరికో ఒంట్లోకి వచ్చి అమ్మవారు అయితే ఎవరి కులదైవానికి వాళ్ళు అయితే సార పెట్టాలి అని చెప్పేసి, అది అలాగో అది కూడా రానున్న వరుసగా ఐదు సంవత్సరాలు అలానే చేయాలి అని చెప్పేసి అమ్మవారు చెప్పారని చెప్తున్నారు. సో ఈ రోజు అయితే పులి వాళ్ళు అండి. పులి వాళ్ళు అంటే నిన్న ఆల్రెడీ అయిపోయింది. మా ఊర్లో ఉన్న వాళ్ళు ఇంకొక ఊర్లో వాళ్ళు కలిపి అయితే సారీ తెచ్చారు. సారీ అంటే అమ్మవారికి మీకు తెలిసిందే కదా, నిమ్మకాయ దండ, చీర, పూలు, గాజులు, అమ్మవారికి ప్రసాదం అవన్నీ తీసుకొచ్చి పెడతారనమాట. సో పులోళ్ళేనండి వీళ్ళు కూడా పులోళ్ళే, కానీ వీళ్ళు ఇంకొక ఊరోళ్ళు అంట. ఈ రోజు అయితే వాళ్ళు ఊరు నుంచి వాళ్ళైతే అమ్మవారికి సారె తీసుకొచ్చారు. కాకపోతే వాళ్ళ అమ్మవారు కూడా ఏంటంటే మా ఊర్లో ఉంటారనమాట. అమ్మ మా మమ్మీ వాళ్ళ ఊర్లో ఉంటారనమాట. సో అందుకనైతే ఎవరి వాళ్ళు వాళ్ళు అంటే ఒక రెండు ఊర్లు కలిపి ఒకసారి, రెండు ఊర్లు కలిపి ఒకసారి, లేదంటే ఒక్కొక్కళ్ళు ఒకసారి అలా తెచ్చి పెడుతున్నారు అనమాట. ఎవరికి తోచినట్టు వాళ్ళు అట్లా అమ్మవారికి అయితే సారి తీసుకొచ్చి పెడుతున్నారు. చూసారా, ఊరేగింపుతో అయితే సారి అయితే తీసుకొచ్చారనమాట, బాగా డీజిల్ అయి పెట్టుకొని. ఇంకొకటి ఏంటంటే అందరూ ఒకే శారీస్ మెయింటైన్ చేస్తున్నారు చాలా మంది. చాలా బాగుంది. నేనైతే చూసాను నిన్న కూడా వేరే వాళ్ళు కూడా ఆ వాళ్ళంతా అనుకోని ఒకే మెయింటైన్ గా ఒక యూనిఫామ్ లాగా అనమాట శారీస్ అయితే మెయింటైన్ చేస్తా అమ్మవారికి అయితే సారీ తీసుకొస్తా ఉన్నారు. యాక్చువల్ గా నేను మా అమ్మ వాళ్ళది అయితే మిస్ అయ్యాను. మా అమ్మ వాళ్ళు కూడా తీసుకెళ్లారంట, మా మామయ్య వాళ్ళు వాళ్ళంతా కూడా. అది ఉంటే ఇంకా వీడియో పెట్టుకున్నా బాగుండేది. కాకపోతే నేను అప్పుడు రాజస్థాన్ లో ఉండటం వల్ల కుదరలేదు. సో ఇంకైతే మా అమ్మ అయితే సారీ తీసుకొస్తున్నారమ్మ, వేరే వాళ్ళు వీడియో తీసుకుందురా అంటే నేనైతే వచ్చాను. యాక్చువల్గా అంత క్లారిటీ లేదండి, రోడ్డు మీద కాబట్టి ఇది లైటింగ్ ఎక్కువ లేదు, ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఇదిగోండి సార్ అయితే తీసుకెళ్తా ఉన్నారు. అంటే మా ఇంటి మీదుగా వెళ్ళాలన్నమాట, ఇంకొంచెం లోపలికి వెళ్ళాలి. అంకమ్మ వారి గుడి అనమాట. పులోళ్ళ దేవర అంటే అంకమ్మ తల్లి అనమాట. అంకమ్మ తల్లికి అయితే వీళ్ళైతే సారి తీసుకొచ్చారు. వీళ్ళు వచ్చేసి వాకాయపాలెం అని చెప్పేసి ఆ ఊరోళ్ళు అంట. నిన్న వచ్చేసి కొత్తపాలెము అండ్ చల్లారెడ్డిపాలెం వాళ్ళు అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు వాకాపాలెం వాళ్ళంట. అట్లా ఎవరు వాళ్ళే ఒక రెండు ఊర్లు కలిపి ఒకళ్ళు, లేదంటే సపరేట్ గా కానీ అట్లా కానీ అమ్మవారికి అయితే సారి తీసుకొస్తున్నారు. ఒక్కొక్క ఇనిషియల్ ఉన్న వాళ్ళు వాళ్ళ అమ్మవార్లకి అయితే తీసుకొచ్చి పెడతా ఉన్నారు. మా అమ్మ వాళ్ళది కూడా అయిపోయిందంట. రోజుకొక ఇంటి పేరు గల్లా వాళ్ళు వాళ్ళ కులదైవానికి అయితే ఇలా సారి తీసుకొచ్చి పెడతా ఉన్నారు. చాలా సందడిగా అనిపించింది. ఏమైనా మన విలేజెస్ లో ఉన్నంత సందడి సిటీల్లో మిస్ అవుతామండి చాలా వరకు కూడా. మీకు కూడా ఈ సారీ గురించి తెలిస్తే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?